అనుకోవచ్చు. అంటే మన వీడియోస్ క్వాలిటీ ఎలా వస్తుందన్న ఒకసారి చూసుకోవాలి కదా, అందుకే వేరే వాళ్ళ మొబైల్స్ అనుకోవచ్చు. మీకు అంతగా క్వాలిటీ చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక.
Hi hello creators, welcome to our channel Deva tube Tutes. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి మన వీడియోస్ని మనమే చూసుకుంటే యూట్యూబ్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఏమవుతుంది అని ఈ టాపిక్ మీద అయితే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. వీడియో మీద ఒక్క చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి డౌట్స్ ఉన్న అనేక మందికి ఈ యొక్క వీడియోస్ అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. వీడియోస్ని షేర్ చేయండి, ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో మీ ఫ్రెండ్స్ అయితే కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్రతి డౌట్ని కామెంట్ రూపంలో కింద అయితే మెన్షన్ చేయండి, దాని సమాధానం అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ట్రై చేస్తాను. ఓకే ఓకే నా వాచ్ టైం కోసం మీ వాల్యూ టైంని నేను వేస్ట్ చేయను. Welcome to టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి మన వీడియోస్ మనమే చూసుకుంటే ఏమో జరుగుతుందా. ఇప్పుడు మీరు మీ వీడియోస్ క్రియేట్ చేశారు, అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసిన తర్వాత మీ వీడియోని పదే పదే మీరే చూసుకున్నారు అనుకో, ఫస్ట్ మొట్టమొదటిగా జరిగేది మీ వీడియో రీచ్ అయితే తగ్గిపోతుంది. మీ వీడియో రీచ్ ఎందుకంటే అందరికీ వెళ్ళదు ఎక్కువ, యూట్యూబ్ కూడా సజెస్ట్ చేయదు. ఎందుకంటే చెప్తాను చూడండి, గతంలో ఏం జరిగిందంటే ఈ యొక్క అంటే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేశారు, చేసిన తర్వాత యాడ్స్ వస్తాయి. యాడ్స్ వచ్చినప్పుడు ఏంటి, దాని మీద క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం మనీ ఎర్న్ అవుతుంది. ఎర్న్ అయినప్పుడు ఏం చేస్తామంటే కొంతమంది ఏం చేసేవారంటే కొన్ని మొబైల్స్ పెట్టుకుని దగ్గర పెట్టుకుని ఆ యూట్యూబ్ని ఆ యూట్యూబ్ ఆన్ చేసి అందులో వీడియోస్ ఆన్ చేసుకుని వాళ్ళ వీడియోస్ వాళ్ళే ఆన్ చేసుకుని వాళ్ళు వచ్చే యాడ్స్ ఉంటాయి చూసారా, ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళే క్లిక్ చేయడం స్టార్ట్ చేశారు. ఇలా చేయడం వల్ల అంటే యూట్యూబ్ తెలియదు కదా, ఏం చేశారంటే ఆహా వెళ్తున్నా అయితే బాగానే వస్తుంది అని చెప్పి అమౌంట్ కూడా బాగానే పంపించేవారు. అలా మనీ బాగా ఎర్న్ చేసేవారు. ఇదంతా అయితే ఇప్పుడు యాడ్స్ చేసే అడ్వర్టైజర్లు ఉంటారు కదా, వాళ్ళు గమనించారు. వాళ్ళు గమనించి ఏం చేశారంటే అందరూ ఒక మాట మీద వచ్చేసారు. వచ్చేసి కొంతకాలం అయితే యూట్యూబ్లో యాడ్స్ చేయడమే మానేశారు, మొత్తం యూట్యూబ్ని బాయ్కట్ చేశారు. ఓకే, సో అలా కూడా జరుగుతుంది. మీరు ఇలా చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మీ అదే రీచ్ అయితే మొత్తం తగ్గిపోతుంది. అంతగా మీ యొక్క అంటే మీకు కొంతమంది అనుకోవచ్చు, అంటే మన వీడియోస్ క్వాలిటీ ఎలా వస్తుంది అన్న ఒకసారి చూసుకోవాలి కదన్నా, అందుకే వేరే వాళ్ళ మొబైల్స్ అనుకోవచ్చు. మీకు అంతగా క్వాలిటీ చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి, అందులో studio creator studio dot com open చేయండి, అందులోకి వెళ్ళండి, లాగిన్ అవ్వండి. అక్కడ మీకు మొత్తం యువర్ ఛానల్లోకి వెళ్ళి అక్కడ మీకు వీడియో ఉంటుంది కదా, అక్కడ ఓపెన్ చేసి చూసుకున్నారు అనుకో, మొత్తం మీ వీడియో అక్కడ చిన్న పైన ఒక చిన్న ప్లేయర్ వస్తుంది, మినిమైజ్ ప్లే మినీ ప్లేయర్ వస్తుంది. అక్కడ ఓపెన్ చేసి చూసుకోండి మీ యొక్క వీడియో ఎలా వెళ్తుంది, మీ వీడియో క్వాలిటీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. కాకపోతే మరీ అంత క్వాలిటీ కనబడదు అక్కడ. ఓకే, కొంచెం తగ్గుతూ అనిపిస్తుంది. అంటే మీ వాయిస్ ఎలా ఉంది, ఎలా వెళ్తుంది అన్నీ చూసుకోవచ్చు. ఆ పక్కనే మీకు లైక్స్ కానీ అన్నీ కూడా ఎవరు కామెంట్ చేశారు ఏంటి అన్నీ కూడా అందులో గమనిస్తాయి, మీరు అందులో చూసుకోవచ్చు. అంతే తప్ప మళ్ళీ మీరు ఇలాగ యూట్యూబ్ ఆన్ చేసుకుని ఇలా చూసి ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క అంటే మీ మెయిల్ ఐడి ద్వారా మీరు చేస్తారు కాబట్టి అది రిస్క్తో కూడుకున్న పని. ఓకేనా, చాలా అంటే రీచ్ అయితే తగ్గిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అండ్ ఇంకో మెయిన్ ప్రాబ్లం ఇది, అదేంటంటే సజెషన్స్ అండ్ ఇంప్రెషన్స్.
I mean reach, ఇది కూడా అంతే కదా, తగ్గిస్తుంది యూట్యూబ్. ఎందుకంటే ఇప్పుడు ఒక టాపిక్ కోసం మేము వెతుకుతున్నాం అనుకోండి, వెతుకుతున్నప్పుడు మీరు ఏం చేస్తారు ఏం చేస్తారంటే ఒక వీడియో అప్లోడ్ చేశారు, ఆ టాపిక్ సంబంధించిన ఆ వీడియో వెళ్ళాలి ఆ చూసే వ్యూయర్స్కి మీ యొక్క క్రియేటర్ వీడియోకి వీడియో. అప్పుడు ఏమవుద్దంటే ఇది సజెస్ట్ చేయరు, రికమెండ్ ఇంప్రెషన్స్ కూడా వెళ్ళదు. మీరు అప్పుడు ఏమవుద్ది, టోటల్గా మీ రీచ్ అయితే ఆ వీడియో రీచ్ అయితే తగ్గిపోతుంది, అవునా? నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీ మొబైల్లో మీ మెయిల్ ద్వారా ఒక వీడియో అప్లోడ్ చేశారు, ఓకే. ఆ అప్లోడ్ చేసి మళ్ళీ అదే మెయిల్ ఐడి ద్వారా, అంటే మీరు ఏ మెయిల్ ఐడి ద్వారా అయితే అప్లోడ్ చేశారో అదే మెయిల్ ఐడి ద్వారా ఆ వీడియోని మీరు చూస్తున్నారు, ఓకే, చూస్తున్నారు అనుకోండి. అప్పుడు యూట్యూబ్ ఎవరైతే ఎక్కువగా ఆ యొక్క ఛానల్ని ఒక ఛానల్ని ఎవరు ఫాలో అవుతున్నారో, ఎక్కువగా ఎవరు ఆ వీడియోస్ చూస్తున్నారో చూసి ఏం చేస్తారంటే ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఆ నోటిఫికేషన్స్ అందరికీ పంపిస్తుంది. ఈవెన్ చూసే మీకు కూడా అర్థమవుతుందా, మీ ఒక మెయిల్ ఐడి ద్వారా మీరు అప్లోడ్ చేసి మళ్ళీ అదే మెయిల్ ఐడి ద్వారా మీరు చూస్తున్నారు పదే పదే ఆ ఛానల్ని. అప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ మళ్ళీ మీకే మీ వీడియో నోటిఫికేషన్ మీకు పంపే అవకాశం ఉంది. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఏదో నోటిఫికేషన్ వచ్చింది చూస్తున్నారు, చూసి మీకు ఏదో వర్క్ ఉంది ఆగిపోయారు, పక్కన పెట్టారు, మళ్ళీ తర్వాత చూద్దామని పక్కన పెట్టేశారు, ఇప్పుడు మర్చిపోయారు మన వీడియో కదా తర్వాత చూద్దాంలే అని వదిలేస్తారు. ఇలాగ పదే పదే చేస్తారు అనుకోండి. ఎందుకంటే మనం వీడియోస్ మనమే చూసుకుంటున్నాము, అలా చూసేటప్పుడు మాకు కొంచెం నిర్లక్ష్యం ఉంటుందిగా, చూద్దాంలే ముందు వర్క్లో ఉందిగా, వర్క్లో ఉండి మనం పక్కన పెడదాం కాసేపు పక్కన పెడతారు. పెట్టినప్పుడు ఏమవుద్ది, యూట్యూబ్కి అర్థం అవుద్ది, డైలీ కంటిన్యూ అయ్యి డైలీ చూసేవాళ్ళే ఈ వీడియోస్ని పక్కన పెడుతున్నారు అంటే అందులో ఇందులో అంతగా పెద్దగా మ్యాటర్ లేదన్నమాట. అయితే అంటే డైలీ చూసేవాళ్ళు వీళ్ళు పక్కన పెట్టేస్తున్నారు, ఇందులో మ్యాటర్ లేదంటే ఇంకెందుకు నేను సజెస్ట్ చేయాలని చెప్పి డైలీ చూ రీచ్ సెర్చ్ కొట్టే వ్యూయర్స్ కూడా మీకు వీడియోస్ని అయితే రికమెండ్ చేయరు, సజెస్ట్ చేయరు. అప్పుడు ఏమవుద్ది, మీ వీడియోస్ ఛానల్ రీచ్ అయితే తగ్గిపోద్ది, ఓకేనా? ఇది మెయిన్ కంప్లైంట్. సో ఇది జాగ్రత్తగా మీరు చూసుకోవాలి, ఓకే. మ్యాటర్ లేనప్పుడు ఇంకా వెళ్ళదు కాబట్టి వాళ్ళు పక్కన పెట్టేస్తే ఇంకా మీ యూట్యూబ్ వీడియోస్కి లైక్స్ ఏమి వస్తాయి, వ్యూస్ ఏమి వస్తాయి, వాచ్ టైం ఏమి వస్తుంది. సో మీ వీడియోస్ని మీరే చూసుకోవడం వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లమ్ కంప్లైంట్ అయితే ఇవి. సో ఇంకా నెక్స్ట్ పార్ట్లో పార్ట్ టూలో అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో లెంతీగా అయితే అయిపోతుంది, అందుకని నెక్స్ట్ వీడియో ట్రై చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, ఓకే. అంతవరకు చూస్తూనే ఫాలో అవుతున్న Deva Tube Tutes. See you the next one. Thank you for watching. Jai Hind.